గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈరోజు మనం రావు రమేష్, ఇంద్రజ, అంకిత్ కొయ్య, రమ్య పసుపులేటి, హర్షవర్ధన్, అన్నపూర్ణ నటించగా లక్ష్మణ్ కార్య డైరెక్షన్లో వచ్చిన మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమా రివ్యూ గురించి మాట్లాడుకుందాం. కథ విషయానికి వస్తే, చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తానన్న నమ్మకంతో పెరిగిన సుబ్రహ్మణ్యం గవర్నమెంట్ ఉద్యోగం వచ్చి కూడా కోర్టులో కేసుతో ఆగిపోయిన ఉద్యోగం కోసం ఇరవై సంవత్సరాలుగా ఎదురు చూస్తూ భారీ సంపాదన మీద బతికే ఒక మధ్యతరగతి వ్యక్తి అకౌంట్లోకి సడన్గా ఒక పది లక్షలు వస్తే ఆ పది లక్షలని అన్ఎక్స్పెక్టెడ్గా ఖర్చు పెట్టేసిన తను అసలు ఆ పది లక్షలు ఎలా వచ్చాయి, దాని వెనుకున్న కథ ఏమిటి, ఆ తర్వాత అతని జీవితంలో వచ్చిన మార్పులు ఏమిటి, దానివల్ల తను అనుభవించిన పర్యవసానాలు ఏమిటి, దాని చుట్టూ కథ తిరుగుతుంది. ఫుల్ ప్లెడ్జ్డ్ క్యారెక్టర్లో రావు రమేష్ని మనం ఈ సినిమాలో చూస్తాం. ఒక రకంగా మొత్తం సినిమానే తను భుజాలకు ఎత్తుకొని మోసాడని చెప్పాలి. ఎక్కడా కూడా ఎనర్జీ, ఏమాత్రం ఎనర్జీ తగ్గకుండా తాను సూపర్గా పర్ఫామ్ చేశాడు. మనకి సినిమాలో కనిపించే హీరో మారుతీనగర్ సుబ్రహ్మణ్యం క్యారెక్టర్లో రావు రమేష్ అయితే, మనకి కనిపించని మరో హీరో, సినిమాలో కనిపించిన మరో హీరో లక్ష్మణ్ కార్య అని చెప్పచ్చు. చాలా మలయాళ, తమిళ సినిమాలు ఓటీటీలో చూసిన మనకు ఎందుకు మన తెలుగులో ఇలాంటి సినిమా మనకి ఎప్పుడు రాదు అని ఎదురు చూస్తున్న మనకు మన సొంత నేటివిటీతో తగ్గ ఓ మంచి కథతో, మంచి డైరెక్షన్తో, మంచి ఫీల్ గుడ్ మూవీని మనకు అందించాడు, మనందరికీ అందించాడు లక్ష్మణ్. పేపర్లో మనం ఎప్పుడు చదువుతున్న సంఘటనలను మన మన పరిస్థితులకి అనుగుణంగా జరిగిన రెండు ఇన్సిడెంట్స్ని, ఒకటి ఎప్పుడో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కోర్టుల్లో కేసులుగా నిలిచిపోయి ఆగిపోయిన ఉద్యోగాలకు సంబంధించిన ఇష్యూని, అలాగే సడన్గా అకౌంట్లో మనకు తెలియకుండానే మన అకౌంట్లో డబ్బులు పడే ఇష్యూని, రెండు ఇష్యూలని తీసుకొని దాన్ని సరిగ్గా మేళవించి సరైన కథని డెలివరీ చేశాడు. సినిమాలో ఎక్కడా కూడా మనకు బోర్ కొట్టదు. చాలా కాలం తర్వాత మనం ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్ సినిమాలు చూసినట్టు, అలాగే తర్వాత నరేష్ సినిమాలు చూసినట్టు సినిమాలో చాలా వరకు మనం నవ్వుకుంటూనే ఉంటాం. ఆ స్ట్రగుల్ని సరిగ్గా మంచిగా నవ్వు రూపంలో డెలివరీ చేయగలిగాడు డైరెక్టర్. కళ్యాణ్ కళ్యాణ్ నాయక్ మ్యూజిక్ సినిమాకు తగ్గట్టే ఉంది. ఎంఎన్ బాలరెడ్డి సినిమాటోగ్రఫీ బాగుంది.
ఎడిటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇక నటీనటుల విషయానికి వస్తే, భార్య సంపాదిస్తుంటే దాని మీద తినే బతికే భర్తగా తను అనుకున్నట్టు గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించే ఈ సమాజానికి చూపించాలి అన్న పట్టుదలతో ఉన్న ఒక మనిషిగా రావు రమేష్ చెలరేగిపోయాడు. అలాగే ఇంటి మొత్తాన్ని తన భుజస్కంధాల మీద మోసి అలసిపోతూ భర్త ఉద్యోగం తెచ్చుకోవాలి, ఉద్యోగం సంపాదిస్తాడని నమ్మకం ఉన్నా సరే ఆ కుటుంబాన్ని తన భుజస్కంధాల మీద మోయవలసి వస్తుంది అన్న బాధతో ఫ్రస్ట్రేటెడ్ భార్యగా ఇంద్రజ చాలా బాగా చేసింది. కొడుకు పాత్రలో అంకిత్ కొయ్య తండ్రితో మంచి రిలేషన్ ఉన్న తండ్రితో మంచి రిలేషన్ ఉన్న కొడుకుగా చాలా బాగా చేశాడు. తనున్న ప్రతి ఫ్రేమ్లోనూ కూడా చాలా బాగా చేశాడు. తన పక్కన సీనియర్ ఆర్టిస్ట్ రావు రమేష్ని మ్యాచ్ చేయడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కడా కూడా వాళ్ళు నటిస్తున్నట్టు కాకుండా నిజంగా తండ్రి కొడుకులు ఎలా ఉంటారో అలాగే చేశారు. ఒకరికొకరు పోటీగా చేశారు. తల్లిదండ్రులు తండ్రి కొడుకులంటే అలాగే ఉండాలని కూడా నటించారు వాళ్ళు. రావు రమేష్కి తీసిపోని నటన చూపించాడు అతను. అతనికి ముందు ముందు ఇంకా మంచి మంచి పాత్రలు, పెద్ద పెద్ద సినిమాల్లో మంచి మంచి పాత్రలు చేస్తే కంపల్సరీగా తను నిరూపించుకోగలడు. మంచి ఆర్టిస్ట్. అంతకుముందు సత్యబాబు సినిమాలో కూడా తను తన క్యారెక్టర్ చాలా బాగుంటుంది, బాగా చేశాడు కూడా. ఇక రమ్య పసుపులేటి, సుబ్రహ్మణ్యం కొడుకు పెయిర్గా చేసిన రమ్య పసుపులేటి చాలా క్యూట్గా చాలా అందంగా ఉంది. తన పాత్ర తగ్గట్టు తను బాగా చేసింది. హర్షవర్ధన్ భార్యగా చేసిన ఆవిడ, మిగిలిన పాత్రలో చిన్న చిన్న పాత్రలు చేసిన వాళ్ళు అందరూ కూడా వారి వారి పాత్రలు తగ్గట్టు మంచి సపోర్టింగ్ ఇచ్చి బాగా నటించారు. దర్శకుడు కూడా ప్రతి ఒక్కరి చేత బాగా నటన పిండుకున్నాడు. అలాగే ఫస్ట్ హాఫ్లో రావు రమేష్కి అత్తగా చేసిన అన్నపూర్ణకి మధ్య ఆ డైలాగ్స్ అవి చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. బాగా హిలేరియస్గా ఫీల్ అయ్యి ఒక మధ్యతరగతి కుటుంబాన్ని మనం పక్కింట్లో ఉండి చూస్తున్నట్టు మనకి సినిమా అంతా అనిపిస్తుంటుంది. కొసమెరుపు ఏమిటంటే, ఒక మంచి సినిమాని ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేస్తూ చూద్దాం అనుకుంటున్నారా? మస్ట్ అండ్ వాచ్ మారుతీనగర్ సుబ్రహ్మణ్యాన్ని కంపల్సరీగా మస్ట్ అండ్ వాచ్ చూడండి. మరో సినిమాతో మళ్ళీ కలుద్దాం. Mavayya kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching.